అందరికీ నమస్కారం. ఏప్రిల్ 9 ఉగాది లోపు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే ఎలాంటి దోషాలు, నరదృష్టి అంతా తొలగిపోతుంది. ఈ ఉగాదిలోపు ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆంజనేయుడికి పూజ చేస్తే ఎలాంటి బాధలు ఉన్నా తొలగిపోతాయి. ముందుగా జై శ్రీరామ్ అని ఒక కామెంట్ పెట్టి అలాగే లైక్ చేయండి. సీతారాముల వారికి ప్రియమైన భక్తుడు anjaneyaswami. అలాంటి స్వామివారిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. హనుమంతునికి తమలపాకుల పూజ చేసేందుకు ఒక కారణం ఉంది. అదేంటంటే, ఓసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన anjaneyaswami శ్రీరాముని, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగయ్యింది అని అడిగారు. అప్పుడు రాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్పగానే వెంటనే anjaneyaswami అక్కడి నుండి వెళ్ళి కాసేపటికి శరీరమంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చారు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ, కదాలీవనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. హనుమంతుడు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి, సుఖం లభిస్తాయి. తమలపాకులకు మరొక పేరు నాగావళి దళాలు. తమలపాకులతో స్వామివారిని పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు కూడా పోతాయి. Hanuman చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహం ఉంటుంది. హనుమంతుడి చల్లని చూపు మన మీద ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఈ ఉగాదిలోపు అందరూ ఈ పరిహారాన్ని చెయ్యండి. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడి బాగా ఎదుగుతారు. అలానే వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి పండ్లు, తమలపాకులు దక్షిణ భాగంలో దానం చేస్తే వ్యాపారం బాగుంటుంది. చాలా మందికి ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి తమలపాకుతో పూజ చేయించుకున్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.